ఎవరిది? ఏముండండి ఫోటో రాసి.
రైట్ రైట్ ఓకే కానీ.
జోహార్ సాయి చంద్ को, జోహార్ సాయి చంద్ को, జోహార్ సాయి చంద్ को. తెలంగాణ ఉద్యమ కిరీటం జోహార్ సాయి చంద్ को.
తెలంగాణ ఉద్యమ కిరీటం సాయిచంద్ గారికి జోహార్, సాయిచంద్ గారికి.
సాయిచంద్ ఒక ఉద్యమ స్ఫూర్తితో, ఒక క్రమశిక్షణతో, మరి తనదైన శైలిలో తెలంగాణ రాష్ట్రాన్ని ఉర్రు ఉర్రూతలూగించిన వ్యక్తి అమర అమరజీవి సాయిచంద్ గారు. మరి సాయిచంద్ గారు తన బాల్యంలో మన మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి గారి స్పీచ్కు ఆకర్షితుడై ఎక్కడున్నా నిరంజన్ రెడ్డి గారి స్పీచ్లు వింటూ మరి తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని పాటల రూపంలో వెలుగుతీస్తూ, ఈరోజు మన మధ్య లేకపోయినా కానీ ఈరోజు ఆయన పాట రూపంలో యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజల మధ్యలో ఉన్నటువంటి వ్యక్తి శ్రీ సాయిచంద్ గారు. మరి అటువంటి సాయిచంద్ లేకపోవడం తెలంగాణ రాష్ట్రానికి, బీఆర్ఎస్ పార్టీకి పెద్ద తీరని లోటు అని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారి ఆత్మకు శాంతి కలగాలని, వారి కుటుంబ సభ్యులకు మంచిగా ఆ భగవంతుడు ఆత్మస్థైర్యం కల్పిస్తూ సుఖ సంతోషంతో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.